ఓం మహాగణపతే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇక ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనము ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం చూడాలి. ఎందువల్లంటే ఈ యొక్క నాలుగు గ్రహాలు అత్యధికంగా ఒక రాశిలో సంచారం చేస్తాయి కాబట్టి ఈ సంవత్సరాంతం వరకు మనము ఫలితాలు చూస్తున్నాం. కాబట్టి ఈ నాలుగు గ్రహాలు ఏదైతే అధికంగా సంచారం చేస్తాయో శని గ్రహము, గురుగ్రహము, రాహుగ్రహము, కేతుగ్రహము, ఈ నాలుగు యొక్క గ్రహాల సంచారాన్ని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే తులారాశి వారికి ముఖ్యంగా నాలుగు గ్రహాల యొక్క గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనం చూసినట్టయితే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము గురుగ్రహము అష్టమ స్థానంలో సంచారం చేస్తుంది. అదేవిధంగా నవమ స్థానంలో కూడా సంచారం అనేది ఉంటుంది. నవమ స్థానము తులారాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి కలగజేస్తుంది. ఇక అక్టోబర్ తర్వాత దశమ స్థానంలోకి గురు యొక్క సంచారము, ఇక శని యొక్క సంచారము ఐదవ స్థానంలోను, ఆ తర్వాత ఆరవ స్థానంలోను, అంటే ఆరవ ఇంట్లో శని యొక్క సంచారం అనేది కలుగుతుంది. ఇక మార్చి తర్వాత శని యొక్క సంచారము ఈ తులారాశి వారికి చాలా చక్కటి ఫలితాలను కలగజేయబోతుంది. రాహు యొక్క సంచారం కూడా మే వరకు ఆరవ స్థానంలో అంటే షష్ఠ స్థానంలో ఉంటుంది. ఆరవ స్థానంలో రాహు యొక్క సంచారం చాలా అనుకూలత కలగజేస్తుంది. ఇక రాహువు మే తర్వాత ఐదవ స్థానంలోను, కేతువు పన్నెండవ స్థానంలోను, తర్వాత లాభస్థానంలోను మే తర్వాత సంచారం ఉంటుంది. ఇవి తులారాశి వారికి స్థూలంగా ఉన్నటువంటి గ్రహ సంచారము. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ రాశి వారికి జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా గురుగ్రహం వల్ల మే నుంచి అక్టోబర్ వరకు చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకి తులారాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా శని గ్రహం వల్ల మార్చి వరకు కూడా చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. రాహుగ్రహం వల్ల మే వరకు కూడా చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ఓవరాల్గా చూసినట్టయితే తులా రాశి వారికి ఈ సంవత్సరము మొదటి నుంచి చివరి వరకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలే, అత్యధికంగా అనుకూలత ఉంది అని మనం చెప్పవచ్చు. అయితే ఆ ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే లక్ అనేది ఈసారి ఈ సంవత్సరం తప్పకుండా తులారాశి వారికి కలిసి వస్తుంది. అభివృద్ధి అనేది ఉంటుంది. ఉన్నత విద్య చేస్తున్నటువంటి వారు, చదువుకున్న వారికి చాలా చక్కటి ఫలితాలు అనేవి ఈ సంవత్సరం తప్పకుండా తులారాశి వారికి కలుగుతాయి. ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో కొత్త విషయాలు నేర్చుకుంటలో మీకు ఇంట్రెస్ట్ అనేది ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం పెరుగుతుంది. పెద్దలతో, గురువులతో మంచి సత్సంబంధాలు ఈ సంవత్సరం మీకు కలుగుతాయి. తండ్రి గారితో ప్రేమగా ఉంటారు. ఒకవేళ ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నా ఉన్నప్పటికీ ఆ భేదాభిప్రాయాలు, ఆ సమస్యలు తొలగిపోతాయి. మీ పనికి తగినటువంటి ప్రశంసలు ఈ సంవత్సరం మీరు పొందుతారు. అదేవిధంగా ప్రమోషన్స్ కూడా మీకు కనుక పెండింగ్లో ఉన్నట్టయితే ఈ సంవత్సరం తప్పకుండా తులారాశి వారికి ప్రమోషన్ అనేది కలుగుతుంది. మీరు చేసేటటువంటి ఇన్వెస్ట్మెంట్స్కి లాభాలు పొందుతారు. మీరు చేసేటటువంటి వ్యాపార విషయంలో చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మంచి లాభాలు గడిస్తారు. సోషల్ లైఫ్ బాగుంటుంది. ఫ్రెండ్స్ మధ్య గౌరవ మర్యాదలు అనేవి తులారాశి వారికి పెరుగుతాయి. అదేవిధంగా విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు కూడా మనకి తులారాశి వారికి ఈ సంవత్సరము కనిపిస్తుంది. ఇక సంతానం లేని వారికి తప్పకుండా ఈ సంవత్సరము సంతానం అనేది కలుగుతుంది. ముఖ్యంగా సంతానం ఉన్న వారికి ఆ సంతానం యొక్క పురోగవృద్ధి అనేది ఈ సంవత్సరము అధికంగా మనకి తులారాశి వారికి కనిపిస్తుంది. ఇక మీ సంతానం ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కనుక చూస్తున్నట్టయితే ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మంచి ఫలితాలు అనేవి తులారాశి వారు తులారాశి వారి యొక్క సంతతి పొందేటటువంటి అవకాశం అనేది మనకు కనిపిస్తుంది. వృత్తిలో పురోగవృద్ధి అనేది కనిపిస్తుంది. అదేవిధంగా మీ యొక్క అభివృద్ధికి కొత్త వ్యక్తులు కూడా దోహదపడేటటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు బాగా కనిపిస్తున్నాయి. ఇక ఇన్వెస్ట్మెంట్స్ని ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు లాభాలు ఉన్నాయి. కాకపోతే రిస్కీ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కాస్త మీరు అవాయిడ్ చేయడం మంచిది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి మీకు లా మీకు లాభదాయకంగా కనిపిస్తున్నాయి. కోర్టు కేసులో కనుక ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్టయితే తులారాశి వారికి ఈ సంవత్సరము కోర్టు కేసుల్లో కూడా అనుకూలత అనేది మనకు అధికంగా గోచరిస్తుంది. ఇక మార్చి తర్వాత శని ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది చాలా చక్కటి ఫలితాలుగా మనం చెప్పవచ్చు. ఈ తులారాశి వారికి శని యొక్క సంచారము మరలా రెండున్నర సంవత్సరాల వరకు చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా మీకు శత్రువులపై జయము అనేది సాధిస్తారు. అదేవిధంగా ఏదైతే మీకు ఆరోగ్య సమస్యలు ఇన్ని రోజుల వరకు బాధ పెడుతున్నాయో, బాడీ పెయిన్స్ కానీ లేదా ఇంకేదైనా ఆరోగ్య సమస్యలు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ముఖాల నొప్పులు కానీ, అలాంటి ఆరోగ్య సమస్యలు కనుక ఏదైనా ఉన్నట్టయితే ఆ ఆరోగ్య సమస్యలన్నీ ఈ తులారాశి వారికి ఈ సంవత్సరము శని యొక్క సంచారం వల్ల అన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలికంగా మీకు చాలా చక్కటి ఫలితాలు అనేవి శని యొక్క సంచారం అనేది మీకు కలగ ఇస్తుంది. ఈ సంవత్సరంలో ఏదైతే మీరు మొదలు పెడతారో, ఏదైతే నూతన ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి, ఈ ఏదైతే మొదలు పెడతారో అది చాలా దీర్ఘకాలికంగా మీకు లాభదాయకంగా అనేది తులారాశి వారికి కనిపిస్తుంది. ఇక రాహు కూడా ఆరో ఇంట్లో మీకు చక్కటి ఫలితాలు కలగజేస్తున్నాడు. చేతికి సరైన సమయంలో డబ్బు అనేది అందుతుంది. మీ భార్య తరపు వారి నుంచి ధనలాభం కూడా పొందేటటువంటి అవకాశాలు మనకి ఈ తులారాశి వారికి కనిపిస్తున్నాయి. ధన రాబడి తప్పకుండా పెరుగుతుంది రెండవ భాగంలో, అంటే ఈ సంవత్సరం రెండవ భాగంలో ధన రాబడి అనేది అధికంగా కనిపిస్తుంది. కొత్త ప్రాజెక్ట్ను స్టార్ట్ చేస్తారు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. స్థూలంగా ఇవి తులారాశికి ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఓవరాల్గా చూసినట్టయితే మీకు చక్కటి ఫలితాలే అధికంగా ఈ సంవత్సరం గోచరిస్తున్నాయి. అయితే సంతానం కావాలనుకున్న వారికి సంతానం తప్పకుండా అవుతుంది. కాకపోతే కాస్త డిలే అయ్యేటటువంటి అవకాశాలు అనేవి మీకు కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. సంతానం యొక్క ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవడం వల్ల ఈ సంవత్సరము మీ మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అవి మీకు చెప్పదగినటువంటి సూచనలు. ఇక మీరు ఓవరాల్గా చూసినట్టయితే కేతు యొక్క పరిహారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా రాహు యొక్క పరిహారం చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు పొందుతారు. దుర్గామాతను పూజించండి వీలైనంత వరకు. ఏదైతే రాహు వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తగ్గేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా మనకు తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నటువంటి ఫలితాలు. ఇక ముఖ్యంగా మనం అందరం గమనించవలసింది ఏంటంటే ఈ ద్వాదశ రాశి యొక్క ఫలితాలు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ మీ యొక్క జన్మ జాతకం పైన ఆధారపడి ఉంటాయి అని గమనించండి. అంటే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం ఇంతవరకు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ జన్మ జాతకంలో అనుకూలమైనటువంటి దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, లేదా మీ యొక్క జాతకము మంచి స్థితిగతులు మీ యొక్క గ్రహచారంలో ఈ గ్రహాల యొక్క స్థితి బాగున్నట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది మన యొక్క జన్మ జాతకంలోని యొక్క గ్రహాల సంచారాన్ని బట్టి లేదా జన్మ జాతకంలో ఉన్నటువంటి దశ అంతర్దశలను బట్టి మనకి ఫలితాలు కలుగుతాయని గమనించాలి. ఆ ఫలితాల ఆధారంగానే మనం ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు చేయవచ్చు అని గమనించాలి. కాబట్టి ఏదైతే జన్మజాతకము లేదో లేదా ఓవరాల్గా మనం కొంతవరకు మన పరిస్థితులను గమనించి తద్వారా నిర్ణయాలు తీసుకోవడానికి ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఉపయోగపడతాయని గమనించాలి. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్కారం.